Hi friends, welcome to our channel. మనం ఈరోజు కూరగాయల మార్కెట్ వచ్చాము, వేంపల్లి. నైట్ 1 గంట అయింది. Vegetables market చూపిస్తా చూడండి.
చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బండ్లు వచ్చాయి. మార్కెట్ వేంపల్లిలో జరుగుతుంది. నైట్ 1 నుంచి మార్నింగ్ 4 వరకు. చూడండి, అందరూ వరుసగా ఎలా పెట్టుకున్నారో. ఇంకా ఎవరు రాలేదు, ఎందుకంటే ఇప్పుడు టైం 1 గంట అయింది. అందుకని ఇంకా కొద్దిసేపు ఉంటే 2కి అట్లా వస్తారు. చాలా ఫుల్ అవుతుంది మార్కెట్. మేము ముందే వచ్చాం, ఎందుకంటే మేము టమాటాలు ఎత్తుకొని వచ్చాం. అందుకని తొందరగా 12కి వచ్చాం మేము. చూడండి, మొత్తం ఏ రకం కూరగాయలు కొనుక్కునే ఆ రకం ఉంటుంది. చూడండి, బెండకాయలు కొనుక్కుంటున్నారు, 15 కేజీలు అంట. చూడండి, బెండకాయలు కూడా బాగున్నాయి. చూడండి, మిగతా వాళ్ళు కూడా అమ్ముతున్నారు. మిరప, కాకరకాయ కూడా అమ్ముతున్నారు. చూడండి, కేజీ 15 అంట. మార్కెట్లో చాలా తక్కువ, అందుకని అతను 35 కేజీలు తీసుకున్నాడు. చూడండి, అందరూ అమ్మాలని మూటలన్నీ పేర్చుకొని పెట్టుకున్నారు. ఆనపకాయలు కూడా చూడండి, కేజీ 25 అంట. కాటా వేసినారు. ఆనపకాయలు 20 కేజీలు ఉన్నాయి. అన్నీ కాటా వేస్తున్నారు చూడండి. చూడండి, లెక్కలు ఇస్తున్నారు, కొనుక్కున్నారు. అందుకని లెక్క 20 కేజీలకి ఎంతో లెక్కాచారం వేసి ఇస్తున్నారు ఆనపకాయలకు. సొరకాయలు అన్నీ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. వేంపల్లి మార్కెట్ చూసింటే మీరు కామెంట్ చేయండి. చూడండి, అలసందలు, బయట కూరగాయలు అన్నీ పేర్చి పెట్టినారు. ఎందుకంటే మార్నింగ్ కేజీ 2 కేజీలు అట్లా కావాలన్న వాళ్ళు వచ్చారని 4కు 3కి, అందుకని అందరూ పేర్చి పెట్టుకున్నారు చూడండి. లైటింగ్ ప్రాబ్లం వల్ల అందుకు వీడియో సరిగ్గా లేదు. బండ్లు చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయి, ఎందుకంటే లైటింగ్ లేనిదాన మీకు కనిపించలేదు. చూడండి, మేము తెచ్చిన టమాటాల బాక్స్ అయ్యి. చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మోర్ వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్లో పెట్టుకోండి. Okay friends, bye.